18వ శతాబ్దపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరమభక్తుల్లో ఒకరైన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ 249వ జయంతిని తిరుమలలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ 294వ జయంతిని పురస్కరించుకుని తిరుమలలోని వెంగమాంబ బృందావనంలో బుధవారం సాయంత్రం టీటీడీ వెంగమాంబ ప్రాజెక్టు సంచాలకులు భూమన్ సుబ్రహ్మణ్యం రెడ్డి పుష్పాంజలి సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంగమాంబ శ్రీ వెంకటేశ్వరుడు, తరిగొండ లక్ష్మీ నరసింహస్వామిపై గొప్ప రచనలు చేశారని తెలిపారు. వెంగమాంబ ప్రాజెక్టు ద్వారా టీటీడీ ఆమె సాహిత్యాన్ని ప్రచారం చేస్తూ ప్రతి సంవత్సరం తరిగొండ, Tirupati మరియు తిరుమలలో జయంతి ఉత్సవాలను నిర్వహిస్తోందని తెలిపారు. శ్రీవారికి ఏకాంత సేవ సమయంలో అన్నమయ్య లాలి, వెంగమాంబ ముత్యాల హారతి నేటికీ కొనసాగుతున్నాయని వివరించారు. అంతకుముందు నాదనీరాజనం వేదికపై టీటీడీ ఆస్థాన విద్వాంసులు డాక్టర్ బాలకృష్ణ ప్రసాద్తో పాటు ప్రముఖ అన్నమాచార్య ప్రాజెక్టు గాయని బుల్లెమ్మ వెంగమాంబ రచించిన కీర్తనలను అద్భుతంగా ఆలపించారు. ఈ కార్యక్రమంలో క్యాటరింగ్ ప్రత్యేకాధికారి జిఎల్ఎన్ శాస్త్రి, వెంగమాంబ వంశీయులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ తరిగొండ వెంగమాంబ అనే ఈ ప్రాజెక్టు ఇంత గొప్ప విషయాన్ని బయటికి తీసిందే చెప్పాలి అంటే ఆ రోజుల్లో ఈ భూమన్న, కరుణాకర్ రెడ్డి మేమే ఇంత గొప్ప చరిత్ర దీనికి ఉందని బయటికి వెలికి తీసింది. అందువల్ల ఇది ఇంకా చిన్న పిల్లల స్థాయికి కూడా వెళ్ళాలి, ఈ కీర్తనలు ఇంకా బాగా ప్రచారం కావాలి. ఈరోజు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ధర్మారెడ్డి ఈవో గారికి, అలాగే చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే శ్వేత మన భూమన్కి, మీకు అందరికీ, ముఖ్యంగా భక్తులు చెంతగా ఎక్కువగా ఉంటూ ఉన్న ఎస్వి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.